బస్సు అతివేగం ఓ రిక్షా కార్మికుడి ప్రాణాలను బలి తీసుకుంది. ఇక అసలు వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి పుడిమడక రోడ్లో గల రామాలయం వీధి సమీపంలో తెల్లవారుజామున రిక్షా కార్మికుడు తన విధి నిర్వహణలో భాగంగా పశువులకి దానా పట్టుకెళ్తున్నాడు. అటువైపు నుంచి అతివేగంగా వెళ్తున్న అచ్యుతాపురం బ్రాండ్ ఎక్స్ బస్ రిక్షాని ఢీకొనడంతో రిక్షా కార్మికుడు అక్కడికక్కడే మృతి చెందాడు. బ్రాండ్ ఎక్స్ బస్సులు అతివేగానికి ఇంకా ఎంతమంది బలి కావాలంటూ స్థానికులు మండిపడుతున్నారు. తరచూ ఏదో ఒక చోట బ్రాండెక్స్ బస్సుల అతివేగానికి అమాయకులు బలైపోతున్నారని, వీటిపై పోలీసులు, ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న ట్రాఫిక్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని జరిగిన ప్రమాదంపై స్థానికుల్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం బస్సు డ్రైవర్ని అదుపులోకి తీసుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఎన్టీఆర్ ఆసుపత్రికి తరలించారు. ఇదే ప్రమాద ఘటనపై ట్రాఫిక్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు.
అంత స్పీడ్ పెంచి బ్యాండ్ జనాలు ప్రాణాలు తీసేస్తున్నారు. స్పీడ్ గురించి వాళ్ళ టైం గురించి చూసుకుంటున్నారు కానీ జనాల గురించి చూడట్లేదు. రోజు ఒకటన్నా యాక్సిడెంట్ అవుతుంది అచ్యుతాపురం నుంచి అనకాపల్లి మధ్యలో. రోజుకి ఏదైనా ఒకటన్నా అవుతుంది. కొంచెం చూసుకొని చర్య తీసుకోవాలి. యాజమాన్యం కొంచెం ఆలోచించాలి.
అనకాపల్లి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారము ఈ రోడ్డు యాక్సిడెంట్లు నివారించడంలో భాగంగా ఎప్పటికప్పుడు ఆటో డ్రైవర్లు మరియు బస్ డ్రైవర్లు, లారీ డ్రైవర్లకి కౌన్సిలింగ్ చేస్తూ ఈ స్పీడ్ అనేది తగ్గించి డ్రైవ్ చేయమని చెప్పడం జరుగుతుంది. దానిలో ఈ రోడ్డు యాక్సిడెంట్లు ఎక్కడైనా జరిగిన ప్రదేశాలను కూడా ఎస్పీ సార్ ఆదేశాల ప్రకారము విజిట్ చేసి అక్కడున్న లోటుపాట్లను కూడా రెక్టిఫై చేసి ఏ విధంగా మళ్ళీ యాక్సిడెంట్ అవ్వకుండా ఉండాలని అక్కడ చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఈ ముఖ్యంగా టౌన్ ఏరియాలో కూడా ఈ టూ వీలర్ డ్రైవ్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ త్రిబుల్ రైడ్ కానీ, హెల్మెట్ కానీ, లేదంటే మొబైల్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి కూడా ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్ చేసి ఆ తాలూకా మళ్ళీ తదుపరి చేయనివ్వకుండా చూసి ఎప్పటికప్పుడు వాళ్ళ మీద ఫైన్స్ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ ఈవినింగ్ మార్నింగ్ టైంలో కూడా ఈ డ్రంకన్ చేసి కూడా డ్రైవ్ చేసే వ్యక్తులకు కూడా ఈ బ్రీత్ ఎనలైజర్తో ఎప్పటికప్పుడు ఇంపార్టెంట్ జంక్షన్స్లో వెహికల్ చెకింగ్ చేసి బ్రీత్ ఎనలైజర్తో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా చేసి చాలామందిని పట్టుకొని వాళ్ళందరినీ కూడా కోర్టు ముందు ప్రవేశపెట్టి వాళ్ళకు కూడా ఫైన్ కూడా వేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పోలీసు వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఒక లైఫ్ అనేది చనిపోతే, ఒక వ్యక్తి తాలూకు ప్రాణం పోయినట్టయితే అది మళ్ళీ తిరిగి తీసుకురాలేం కాబట్టి దీంట్లో భాగంగా పోలీసు వారు ప్రతి దగ్గర కూడా రోడ్డు యాక్సిడెంట్స్ నుంచి ఒక వ్యక్తిని కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో ఎక్కడ ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలని మేమంతా కూడా కష్టపడి పనిచేయడం జరుగుతుంది. దీనికి ప్రజల నుంచి కూడా ఆ సహాయ సహకారాలు ఉన్నట్లయితే ఈ రోడ్డు యాక్సిడెంట్లను తగ్గించి ఇంకా డిపార్ట్మెంటు మరికొన్ని చర్యలు తీసుకొని ముందుకి వెళ్ళడం జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా రూల్స్ ఏవైతే ట్రాఫిక్ రూల్స్ ఉంటాయో అవన్నీ కూడా పాటిస్తూ పోలీసుకి సహకరిస్తారని, ఈ తాలూకా రోడ్డు ప్రమాదాలని నివారించడంలో ఎక్కడైనా కానీ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే వాటిని కూడా మా డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేసి వాటికి సైన్ బోర్డ్స్ పెట్టించడము, స్పీడ్ బ్రేకర్లు పెట్టించడము, స్టాపర్ బోర్డులు పెట్టించడం ఇవన్నీ కూడా జరుగుతుందండి. వీటిలన్నిటితో పాటు మీ యొక్క పబ్లిక్ సపోర్ట్ కూడా ఉన్నట్లయితే మనం రోడ్డు యాక్సిడెంట్ తగ్గించి ఒక లైఫ్ అనేది మనం నిలబెట్టే వాళ్ళం అవుతాం. దీని అందరినీ కూడా పబ్లిక్ కూడా మాకు సహకరించి ఉంటారని కోరుకుంటున్నాం.